తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు పడిపోవడంతో ఉదయం తొమ్మిది అయినా చలికి వణికిపోతున్న ప్రజలు. అల్పపీడన ప్రభావం పూర్తిగా తగ్గుముఖం పట్టడంతో తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దీంతో ఉదయం తొమ్మిది గంటలైనా ప్రజలు వణికిపోతున్నారు. ముఖ్యంగా తెలంగాణలో అటవీ ప్రాంతాలున్న జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోయాయి. దీంతో గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా ప్రజలు నీడన తిరుగుతున్నారు. వాతావరణ శాఖ విడుదల చేసిన వివరాల ప్రకారం ఆదిలాబాద్ జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆదిలాబాద్లో సిక్స్ పాయింట్ టూ, నిర్మల్లో ఎయిట్ పాయింట్ ఫైవ్, మెదక్లో టెన్ పాయింట్ ఎయిట్, నిజామాబాద్లో థర్టీన్ పాయింట్ ఎయిట్, హైదరాబాద్లో సెవెంటీన్ పాయింట్ త్రీ, భద్రాచలంలో ఎయిటీన్ పాయింట్ ఫైవ్, ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్లో సిక్స్ పాయింట్ సెవెన్, నిర్మల్ జిల్లాలో పెంభిలో నైన్ పాయింట్ త్రీ డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కాగా రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రత మహబూబ్ నగర్ జిల్లాలో ఎయిటీన్ పాయింట్ నైన్ డిగ్రీలుగా నమోదైంది. కాగా రాష్ట్రంలో రోజు రోజుకు తగ్గుతున్న ఉష్ణోగ్రతల కారణంగా చలి తీవ్రత విపరీతంగా పెరుగుతోంది. దీంతో ఉదయం లేవాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే చలి తీవ్రత పెరుగుతున్న దృష్ట్యా అస్తమా, గుండె సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.